Hello darlings, welcome to my channel. So guys, ఇప్పుడే నేను మిరాయి మూవీ చూడడం జరిగింది. సో మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది గైస్. స్క్రిప్ట్ కూడా ఇప్పుడే రాసుకున్నాను. సో మే అంటే మెయిన్ మెయిన్ పాయింట్స్ రాసుకున్నాను. సో మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. I hope మీరు కూడా చాలా అంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. సో గైస్, he first Mirai మూవీలో సో ఫస్ట్ మిరాయి మూవీ కాన్ ఏమంటారు మూవీ లెంత్ వచ్చేసి two hours forty minutes fifty two seconds. So movie length వచ్చేసి అంతే ఉంది. సో చా సో ఇప్పుడు మిరాయి మూవీ కాన్సెప్ట్ యొక్క కాన్సెప్ట్ చెప్పాలంటే సో కాన్సెప్ట్ చెప్తున్నాను చూడండి డార్లింగ్స్. సో హీరో యొక్క క్యారెక్టరైజేషన్ వచ్చేసి సో హీరో గురించి చెప్పాలంటే హీరో యొక్క కాలన జన్ముడు అనమాట. సో నెక్స్ట్ మన మంచు విష్ణు మంచు మనోజ్ అన్న గురించి చెప్పాలంటే మన మంచు మనోజ్ అన్న ఒక రాక్షసులు అనమాట. అంటే ఒక ఊరిని మొత్తం నాశనం చేస్తాడు అనమాట. సో నాశనం చేసిన తర్వాత తొమ్మిది గ్రంథాలు ఏవైతే ఉంటాయో అంటే అశోకుడు అనే మహా అశోకుడు అనే మహారాజు ఒక ఆయన శక్తి యొక్కతోని ఆయన శక్తితోని ఒక తొమ్మిది గ్రంథాలను సృష్టిస్తాడనమాట. సో ఆ తొమ్మిది గ్రంథాలను మన మంచు మనోజ్ అన్న ఆయన వశం చేసుకొని ఆయన ఆ గ్రంథాల యొక్క శక్తితోని ఒక రాక్షసుల మూర్ఖంగా ప్రవర్తించి ఒక ప్రపంచాన్ని నాశనం చేద్దామని చూస్తాడనమాట మంచు మనోజ్ అన్న. సో నాశనం చేద్దామని చూస్తాడు. ఆ తర్వాత మూవీ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఆ తొమ్మిది గ్రంథాలని మనం మంచు మనోజ్ అన్న సాధిస్తాడా సాధించడం అనేది మూవీ యొక్క కాన్సెప్ట్. సో మొత్తానికి అయితే సో దీనిలో మన జగపతి బాబు గారు గిట్ట ఉన్నారు. సో జగపతి బాబు గారి యొక్క ఒక గురువు క్యారెక్టర్ చేసిండు ఆయన. సో అంటే అఘోర టైపే కానీ ఒక గురువు గురువు ఒక క్యారెక్టర్ చేసిండు అనమాట. సో అంటే మంచు మనోజ్కి ఆయన ఒక గురువు అనమాట జగపతి బాబు గారు. సో ఇంకా శ్రేయ యొక్క క్యారెక్టరైజేషన్ వచ్చేసి ఆమెకి ఆమె ఏదైనా కానీ ముందుగానే ఊహి ఊహిస్తుంది అనమాట. అంటే ఏవేవి ప్రమాదాలు జ జరగబోతున్నాయి అనేది ఆమెకి ముందుగానే తెలుస్తాయి అన్నమాట. సో ఆమె ముందుగానే మా మంచు మనోజ్ గురించి ముందుగానే ఊహించుకొని సో ఆ గ్రంథాలు తన దగ్గర చేరకుండా ఉండాలంటే ఒక కాపాడే శక్తి కావాలి కాబట్టి సో తనను ఒక కొడుకుని కానీ ఆమె శివుని దగ్గర వదిలేసి వెళ్తుంది. సో ఆ చిన్న పిల్లగాడు ఎవరో కాదు మన తేజ సజ్జనే. సో సో ఇక మొత్తం ఆ గ్రంథాల చుట్టే మూవీ ఉంది. సో నెక్స్ట్ మన ఇంటర్వెల్ బి ఇంటర్వెల్ చాలా బాగుంటుంది. సో నేను మొత్తం స్టోరీ చెప్పాలంటే చెప్పేస్తాను, నాకు అలా ఏం లేదు. సో మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో I hope మీరైతే ఎంజాయ్ చేస్తారు గైస్. సో ఇంకా లాస్ట్లో వచ్చేసి ఆ తొమ్మిది గ్రంథాలు మన మంచు మనోజ్ అన్న దగ్గరికి చేరుతాయా చేరాయా అన్నది మూవీ. సో మన హీరో గిట్ట ఆపగలుగుతాడా ఆపగలగడా అనేది ఒక సినిమా ఒక స్టోరీ. సో దీంట్లో ఒక రెండు కాంబోలు అయితే ఉన్నాయి. సో అదైతే మీరు జన్మలో మర్చిపోరు. అంటే టూ క్యారెక్టర్స్ అయితే ఇంకెవరియో కావు. సో మన హనుమంతుల వారి క్యారెక్టర్, సో రాముల వారి క్యారెక్టర్. సో ఈ క్యారెక్టర్స్ అయితే ఇంకా ఫేసెస్ అయితే రివీల్ చేయలేరు. So animation type three D type చూపించారు అనమాట. సో ఈ క్యారెక్టరైజేషన్స్ ఎవరు చేస్తే బాగుంటుందో మీరు నాకు కామెంట్స్లో చెప్పండి. సో హనుమంతుల వారి క్యారెక్టర్ కొంచెం అంటే చిన్న స్మాల్ క్లిప్స్ లాగా చూపించారు అనమాట హనుమంతుల వారి క్యారెక్టర్ కానీ రామ రాముల వారి క్యారెక్టర్ కానీ. సో మన లాస్ట్లో వచ్చేసి ఫైటింగ్ ఎక్కువ పెట్టలేదు. సో ఫైటింగ్ ఎక్కువ పెట్టుంటే ఇంకా బాగుంటుండే అనిపించింది నాకు కూడా. సో మంచు మనోజ్ అన్నకి తేజ సజ్జ అన్నకి అయితే అంతగా ఫైటింగ్ అయితే లేదు. సో హీరోయిన్ యొక్క క్యారెక్టరైజేషన్ వచ్చేసి హీరోయిన్ యొక్క క్యారెక్టరైజేషన్ అంతగా ఏం లేదు. సో తను ఏంటంటే ఓన్లీ హీరోని లెంకడానికి మాత్రమే వస్తుంది. సో అన్ని ఊర్లు అన్ని ప్రదేశాలు తిరుగుతుంది, హీరో గురించి ఎంక్వైరీ చేస్తుంది. సో he hero ఫైనల్గా ఒక హైదరాబాద్లో పోలీసు వాళ్ళు ప జైల్లోకి పట్టుకు వెళ్తుండగా అప్పుడు చూస్తుంది హీరో హీరోని hero I mean Teja Sajja అన్నని. సో అప్పుడు చూస్తుంది అనమాట. సో అప్పుడే చూసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిలీజ్ చేయించి నువ్వెవరు అన్నది అతనికి చెప్తుంది అనమాట. సో అతను అంతగా పట్టించుకోడు. సో ఒక అంజరంతో I mean ఒక అంజరంలా ఉంటుంది అనమాట, చేతులతో చేస్తారు. సో అది మనకు రాదు. సో ఆ అంజరం చే అంజరంలా చేస్తే వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు మన తేజ సజ్జ అన్నకి గుర్తుకొస్తూ ఉంటాయి. సో అలా మూవీ మెల్లమెల్లగా ఎక్కడికో తీసుకొని వెళ్ళిపోతుంది గైస్. సో చాలా అంటే చాలా బాగుంది. సో I hope మీరు వేరే వాళ్ళ యూట్యూబర్స్ రివ్యూస్ చూసి అస్సలు నమ్మకండి. సో వాళ్ళు నెగిటివ్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు, చాలా మటుకైతే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు సో మిరాయి మూవీకి. సో ఒక ఇంకో మరో జై హనుమాన్ మూవీ లాంటిది అనుకున్నా ఇక మిరాయి మూవీ కూడా. సో చాలా అంటే చాలా బాగుంది. సో మంచు మనోజ్ అన్నకైతే విలన్ క్యారెక్టర్ హైలైట్ సెట్ అయింది అబ్బా నిజం చెప్పాలంటే. సో నేనైతే I hope నేనైతే చాలా ఎంజాయ్ చేశాను మంచు మనోజ్ అన్న క్యారెక్టరైజేషన్ అయితే. సో నిజంగా మన మంచు మనోజ్ అన్న హీరోనా విలనా అనేది ఇక్కడికో తీసుకెళ్ళిపోతాయి ఆయన క్యారెక్టరైజేషన్ అయితే. సో నేనైతే చా I hope నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను డార్లింగ్. సో ఎందుకంటే ఆయన హీరో ఒక టైప్ విలన్ అయితే విలన్ లాగా అయితే నాకు అసలు కనిపించలేదు మంచు మనోజ్ అన్న అది. సో అసలు విలన్ క్యారెక్టర్ అంటే నమ్మబుద్ధి కావలేదు నిజంగా. మంచు మనోజ్ అనేది ఆ లెవెల్లో తీసుకొని వెళ్ళిపోయిండు సినిమాని. సో లాస్ట్కి వస్తే సో ప్రపంచాన్ని ఆల్మోస్ట్ నాశనం చేస్తుండగానే సో లాస్ట్లో ట్విస్ట్ ఏం లేదు డార్లింగ్. సో మన రాముల వారి యొక్క ఆయుధం మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటా. రామ రాముల యొక్క రాముల వారి యొక్క ఆయుధం ఏంటో కోదండం. కోదండంతో లాస్ట్కి మంచు మనోజన్ని ఇలా కొడతాడు. సో అస్త్రంతో అక్కడికే మూవీ ఎండ్ అయిపోయింది. సో ఇంకా పార్ట్ టూ ఉంటుందా ఉండదా అన్నది అదే చూడాలి. అంత హింట్కి టైం ఇయ్యలేరు. సో లాస్ట్లో అంత హింట్కి టైం ఇయ్యలేరు పార్ట్ వన్. సో చూడాలి గైస్ పార్ట్ టూ ఉంటుందో ఉండదో. సో అక్కడి వరకే మూవీ ఎండ్ అయిపోయింది. సో ఆ తొమ్మిది గ్రంథాలు అయితే చేరుకుంటాడు, లాస్ట్కి అయితే చేరుకుంటాడు. సో మూవీ అయితే చాలా బాగుంది. మన మంచు మనోజ్ అన్న ఆల్రెడీ ప్రెస్ మీట్లోనే చెప్పేసిండు. సో తొమ్మిది గ్రంథాలు నా దగ్గర చేరినాక నేను రావణాసురులాగా అయిపోతాను, సగం స్టోరీ అక్కడనే మన మంచు మనోజ్ అన్న చెప్పేసిండు. సో పార్ట్ టూ పా ఉంటుందా ఉండదా అన్నది మనకి ఇంకా తెలీదు. సో అక్కడికే మూవీ స్టాప్ అయిపోయింది. సో హీరోయిన్ ఓన్లీ హీరోని హీరో దగ్గరికి వచ్చి అతని గతం గుర్తు చేస్తుంది. సో వాళ్ళ అమ్మని చూడగలుగుతాడు తను, I mean కళ్ళు మూసుకున్న ఆంజనంతో వాళ్ళ అమ్మని కూడా చూడగలుగుతాడు. సో మూవీ అయితే చాలా ఇక్కడికే వెళ్ళిపోయింది గైస్. I hope మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. సో నేనైతే ఇక్కడ ఎంజాయ్ చేశానంటే మన హనుమంతు హనుమంతుల వారి క్యారెక్టర్ దగ్గర, రాముల వారి క్యారెక్టర్ దగ్గర అక్కడ ఎంజాయ్ చేశాను డార్లింగ్స్. మీరు ఏమని అనుకోండి కానీ ఆ రెండు క్యారెక్టరైజేషన్కి మాత్రం హైలైట్గా ఎంజాయ్ చేశాను. కానీ ఆ టూ క్యామియోస్ ఎవరు చేస్తారు అనేది పార్ట్ టూలో చూడాలి. మేబీ పార్ట్ టూ తీస్తారో తీయరో I I don't know. So part two తీస్తారో తీయరో నాకు కూడా తెలీదు. సో మేబీ మూవీ అయితే ఎక్కడికో తీసుకొని వెళ్ళిపోయింది. సో మీ నా నా తరపు నుంచి అయితే ఫైవ్కి four marks four point six darlings. నాకైతే మూవీ చాలా నచ్చింది. ఫో ఫైవ్ ఫైవ్ రేటింగ్స్లో ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తాను డార్లింగ్స్ మూవీ రేటింగ్ అయితే. సో మిరాయి మూవీకి. సో ఎందుకంటే ఎక్కడికో తీసుకొని వెళ్ళిపోయింది, ఇంత కూడా బోర్ కొట్టలేదు. ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ హాఫ్ వరకు, అంటే ఎండ్ హాఫ్ వరకు నాకు ఎక్కడ బోర్ కొట్టలేదు. సో ఇంకోసారి కూడా చూడాలనిపించింది. సో విజువల్స్ కూడా విజువల్స్ కూడా చాలా బాగా సెట్ అయిపోయాయి. సో ఎక్కడ బోర్ కొట్టలేదు. కాకపోతే ఆ ఒక సాంగ్ పెట్టేది ఉండే, సో ఆ సాంగ్ అయితే పెట్టలేరు. సో ఆ సాంగ్ మీకు మీకు ఆల్రెడీ తెలుసు ఆ సాంగ్ ఏంటిదో గిట. సో మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది darling. So I I hope darlings మీరు ఇక్కడ వరకు చూసినా చాలు నా వీడియో. సో లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి డార్లింగ్స్. సో బాయ్, ఇంకో వీడియోలో కలుద్దాం డార్లింగ్స్. సో I hope me doubts అన్ని క్లియర్ అయిపోయినాయి అనుకుంటా. సో మీరు మూవీ కాన్సెప్ట్ చాలా అంటే చాలా బాగుంది. మూవీ అందరు థియేటర్స్లో ఇంకా ఎంజాయ్ చేస్తారు. సో నేనైతే మొబైల్లో చూస్తాను. సో ఏదైనా మనం మొబైల్లోకి ట్వంటీ ఫోర్ అవర్స్లో కొన్ని మూవీస్ వస్తాయి, కొన్ని మూవీస్ రావు. సో అలా నేను మొబైల్లోనే చూడడం జరిగింది. సో థియేటర్స్కి వెళ్ళి చూడండి డార్లింగ్. సో మిస్ అవ్వకండి. సో I hope మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటా. సో ఫేక్ రివ్యూస్ని అస్సలు నమ్మకండి, నెగిటివ్ రివ్యూస్ని ఇంకా నమ్మకండి. నెగిటివ్ చెప్పేట చెప్పే వాళ్ళు ఎంతోమంది చెప్తారు. సో నెగిటివ్ రివ్యూస్ మాత్రం అస్సలు నమ్మకండి. So darlings, so movie so థియేటర్స్కి వెళ్ళి చూడండి darlings. So bye darlings, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye darlings.